పాలు ఇవన్నీ ఇచ్చానండి. సాయంత్రం
పెళ్ళైన కొత్తలో మా ఆవిడ తల
నీ పెళ్ళి అయిన కొత్తలో మీ ఆవిడ తల మరి ఇప్పుడు
గుర్రం తోకంటుంది, ఎలక తోకంటుంది.
కాలు కడుక్కొని ఇంట్లోకి రా. ఇవన్నీ మనం మర్చిపోతున్నాం. సనాతన సాంప్రదాయాల్లో మనం ఇవన్నీ చేసిన వాళ్ళమే. మనకి ఎవరో వచ్చి అన్ని మీటింగ్లు పెట్టి మాకు చెప్పాలా మాకు తెలియదా అని అనుకోకర్లేదండి.
ఫ్రెండ్స్, ఈరోజైతే మా గ్రామంలో అయితే తడి చెత్త పొడి చెత్త అనే కార్యక్రమాన్ని అయితే ఇలాగా కామెడీ వేలో అంటే వినోదాత్మకంగా అయితే నిర్వహించడం జరిగింది అనమాట. మీరు ఎక్కడి నుండి వచ్చారైతే మాకు తెలియదు, డిపార్ట్మెంట్ అనుకుంటా, మీరే చూడండి.
ఎంత గీసినా ఊడిపోతుంది. ఇలాంటి కంపెనీ వాళ్ళు ఉంటే అలాగే ఉంటది. ఆ అగ్గిపెట్టె నుంచి ఒక అగ్గిపుల్ల తీసి గీసి భగవంతుడికి ఆరతి వెలిగించవచ్చును. అదే అగ్గిపెట్టె నుంచి మరో అగ్గిపుల్ల తీసి గీసి మనలాంటి అతిథులకి కాఫీ కాసివ్వచ్చును.
అదే అగ్గిపుల్ల నుంచి ఒక అగ్గిపుల్ల తీసి గీసి పక్కన నిప్పు కూడా అంటించారు. పక్కన
గుర్తుందా? అలా నిప్పంటిస్తే ఊరుకుంటారా?
ఒకసారి అంటించి చూడు, రెండు
కాళ్ళు చేతులు చెట్టు అందరూ తోసేస్తారు. అందుకని అంటున్నారు పేదవాని గుడిసెలో దీపం వెలిగించేది అగ్గిపుల్లే, ఆ కొంపలను తగలెట్టేది అగ్గిపుల్లే.
అగ్గిపుల్ల. అవును,
అందుకని ఏదైనా వస్తువు వినియోగం విజ్ఞానం.
ఓహో, అవును
సరే, మన పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తారు, వాళ్ళకి తెలిసినే చేతులు కొడుకుంటారు. వాళ్ళకి వాళ్ళు వచ్చినప్పుడు ఏదైనా తినడానికి ఇవ్వాలని మనకు తెలుస్తుంది, కానీ ముందు నువ్వు చేతులు శుభ్రంగా కడుక్కో, కాలు కడుక్కొని ఇంట్లోకి రా.
అవును.
ఇవన్నీ మనం మర్చిపోతున్నాం. సనాతన సాంప్రదాయాల్లో మనం ఇవన్నీ చేసిన వాళ్ళమే. మనకి ఎవరో వచ్చి అన్ని మీటింగ్లు పెట్టి మాకు చెప్పాలా మాకు తెలియదా అని అనుకోకర్లేదండి. మనలో మనం అందరం కూడా ఒక సంఘంలో ఏర్పరచుకొని ఒక మీటింగ్ లో పెట్టుకొని స్వచ్ఛ భారత్లో భాగంగా ప్రతి ఊర్లో కూడా, ఎందుకంటే అమ్మ రాష్ట్రం బాగుండాలంటే ముందు మరి ఢిల్లీ పునాదులు ప్రతిష్టంగా ఉండాలి అంటే రాష్ట్రాలు బాగోవాలి. రాష్ట్రాలు బాగోవాలంటే జిల్లాలు విరజిల్లాలి, జిల్లాలు బాగోవాలంటే మండలాలు మహదానందంగా ఉండాలి, మండలాలు బాగోవాలంటే పంచాయతీలు పరవశించాలి, పంచాయతీలు పరవశించాలంటే పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మన ఏఎన్ఎంలు గారు ఉన్నారు, అట్లానే ఐసిడిసి కేంద్రాలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒకటే మాట చెప్తున్నాం, అందరం ఆరోగ్యంగా ఉందాము, అపరిశుభ్రత ఎవరి దగ్గర వద్దు, శుభ్రంగా ఉందాము, మన వాడ బాగుండాలి, మన ఇల్లు బాగుండాలి. ఏమండి మీ ఇల్లంతా కూడా మీ ఇల్లు బాగుంటుందంట కదా, మీ ఆవిడ కూడా శుభ్రంగా ఉండదా?
మా ఇల్లు అండి సూపర్ ఉంటది. మా ఇల్లు అంతా గచ్చు.
చూసారా, అలా ఉండాలి.
ఓహో,
మీ ఇల్లంతా గచ్చు,
కానీ ఇంటి చుట్టూరు అంతా రొచ్చు.
గచ్చులో గచ్చు ఎలా కట్టుకున్నావురా?
అమ్మో, మా ఆవిడ కోసం చెప్పాలంటే చాలా ఉంది.
ఏది రెండు నిమిషాలు చెప్పు.
రెండు విషయాలు చెప్పమంటావా? మా ఆవిడ చాలా శుభ్రంగా ఉంటుంది.
ఎలాగా?
ఎలాగమ్మా, రోజుకి పది సార్లు మొహం కడుగుద్ది ఫస్ట్,
తప్పులేదు, ఆడవారు పని చేస్తుంటారు కదా, కడుక్కోవచ్చును.
రోజుకి ఇరవై సార్లు తల దువ్వుద్ది.
తలదూకుంటుంది, తప్పే ఉంది.
పెళ్ళైన కొత్తలో మా ఆవిడ తల
నీ పెళ్ళి అయిన కొత్తలో మీ ఆవిడ తల మరి ఇప్పుడు
గుర్రం తోకంటుంది, ఎలక తోకంటుంది. కానీ నెలకు ఒక్కసారి స్నానం చేస్తాం.
ఏమాయరోరా ఇదే కుక్కరా నాకు ముందు
మా ఊర్లో నీళ్ళు లేవు.
ప్రభుత్వం వారు వచ్చి నీరు పొదుపుగా వాడుకోమన్నారంట.
ఆ.
మీరు ఆవిడ స్నానం స్నానం చేయడమే మానేసింది.
ఓహో.
అలా చేస్తే అంటురోగాలు వస్తాయి.
అవును.
అలా కాదు, నీరు పొదుపే కాదండి, డబ్బు కూడా పొదుపు చేయాలి.
చెయ్యాలి.
ఎందుకంటే మహిళా తల్లులు ఉన్నాం మనలో మన మాట, పొదుపును చెయ్యాలి చెల్లమ్మ, పొదుపును చెయ్యాలి, మహిళలందరూ కలిసికట్టుగా పొదుపును చెయ్యాలి. చిన్న చీమలను చూశారా చక్కెర ఎంతో పొదుపు చేస్తుంది, తేనెటీగలను చూశారా తేనెని ఎంతో కూడబెడుతుంది. నేటి పొదుపు రేపటి మదుపు అన్న మాటని మరవద్దమ్మా. ఏమండి, మేము మన జిల్లా నుంచి వచ్చినటువంటి కళాకారులు, మేము తడి చెత్త పొడి చెత్త విభాగం చెప్పుకొని వెళ్ళిపోవచ్చు. కానీ అలా కాదు, ప్రతి ఒక్క విషయం కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో మరుగుదొడ్లు కూడా వాడుకోవాలండి. మరుగుదొడ్లు వాడతావా?
అబ్బా, వాడతాను.
అదండి, మరుగుదొడ్లు ప్రతి ఒక్కరు కూడా కట్టించుకొని వాడుకోవాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే మరుగుదొడ్లు కట్టిస్తున్నారు, శుభ్రంగా బాగా కట్టించేసి ఆ మరుగుదొడ్లలో కొబ్బరి మొక్కలు, పుల్లలు, పిడకలు, వేస్ట్ సామాన్లు వేసేసి అది తలుపులు వేసేసేసి మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు,
ఊరికి వెళ్ళిపోతున్నా.
అది చెంబెట్టుకొని ఊరి చివరికి వెళ్ళిపోతున్నారు. చెంబెట్టుకొని అలా అసలు ఊరి చివరికి వెళ్ళచ్చా? ఆరు బయట మల విసర్జన చేయొచ్చా? ఆరు బయట మల విసర్జన వల్ల ఎన్ని క్రిములు వస్తున్నాయి.
అవును.
ఒక మలంలో ఉంటాయి ఏంటంటే కొన్ని వేల క్రిములు, ఇది కూడా లెక్కేసి చెప్పారు. మరి అవన్నీ మనకి ఎందుకండి? ఈనాడు మన అందరికీ కూడా పూర్వం రోజుల్లో లేవు మరుగుదొడ్లు, ఇప్పుడు ఉన్నాయి. ఆ ఉన్న మరుగుదొడ్లు వాడుకుందాం, శుభ్రతగా ఉంచుకుందాం. పెనాయిల్ కొట్టుకోండి, డెటాయిల్ అదేంటి పెనాయిల్, యాసిడ్ ఇవన్నీ వాడుకుందాం. మరి ఇట్లాంటి అన్ని అంశాలపైన ఈనాడు కార్యక్రమం పెట్టడం జరిగిందండి. మరి ప్రతి ఒక్కరు కూడా ఎంతో శ్రమ తీసుకొని మా కోసం ఈ మీటింగ్ వచ్చి మహిళా తల్లి అయితేనే, రైతు సోదరులు అయితేనే, యువతి యువకులు, మా స్టాఫ్ వారు కూడా మనందరం కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం స్వచ్ఛ భారత్ ప్రతి ఒక్కరు చేయాలని మన గ్రామ సర్పంచ్ గారు రాములు గారు, అట్లానే సెక్రటరీ గారు రమేష్ గారు, మరి వారందరి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ మీటింగ్ కి మీరు వచ్చినందుకు మీ పిల్లలు కూడా చెప్పండమ్మా. అట్లానే మనకి ఐరన్ డెఫిషియన్సీ కూడా ఉంటుంది, మనకు గుర్తుల ద్వారా మనం తెలుసుకోవచ్చు. కిషోర్ బాలికలు ఉంటారు పది సంవత్సరాలు, ఆ పిల్లలకు కూడా బ్లడ్ ఉందా లేదా అని మన హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్లు ఇలా గుచ్చుకొని బ్లడ్ పరీక్ష చేయించుకోకర్లేదండి. మన కళ్ళ కింద ఒకసారి పిల్లలకి ఇలా చూస్తుండండి, ఆ కళ్ళ కళ్ళ కింద ఎర్ర చారులు ఉన్నట్లయితే ఆ పిల్లలకి సమృద్ధిగా బ్లడ్ ఉన్నట్టు, అట్లానే మన చివరి ఏళ్ళు ఇలాగంటే అక్కడ తెల్లగా ఉంటే బ్లడ్ లేనట్టు, అట్లానే ఎర్రగా వస్తే బ్లడ్ ఉన్నట్టు, ఇట్లా కూడా కొన్ని గుర్తుల ద్వారా మనకు బ్లడ్ ఉందా లేదా అన్నటువంటి విషయాలు తెలుసుకోవచ్చు. అట్లానే ప్రతి ఆరు నెలలకి ఒక్కసారి బ్లడ్ పరీక్ష చేయించుకోండి. కొన్ని గ్రాములు అంటూ మన ఒంట్లో బ్లడ్ ఉండాలి, అది లేని ఎడల మనకు నీరసాలని, లో బీపీలని, పని చేయకపోవడమని ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. మీకు తెలియదని కాదు, మీకు తెలిసిన విషయాలే మళ్ళీ మీకు చెప్పడానికి వచ్చాం. మరి మనకి అవకాశం ఇచ్చి మనం ఎంతో మునుముందుకి ప్రోత్సహించడం మన రాములు గారికి ఒకసారి మన గ్రామ సర్పంచ్ గారికి మన తరఫున చప్పట్లు కొడతారని కోరుతున్నామండి. ఎందుకంటే స్వచ్ఛ భారత్ అంటే ఇది మీది మాది మనందరిది, ఇందులో భాగస్థలము. ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ కూడా మనకి జరగాలి. ఎందుకంటే ప్రతి ఆరు నెలలకు కూడా నేను చెప్పినట్టుగా ఒక ధర్మ హాస్పిటల్కి కానీ లేకపోతే మామూలు ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర కన్నా వెళ్ళి ఒకసారి బ్లడ్ పరీక్ష మాత్రం చేయించుకొని, అట్లానే పిల్లలకి తరచూ అంటే రోజు ఉప్పు పాలు ఇవన్నీ ఇస్తుండండి. సాయంత్రం మాత్రం.